నమస్తే, welcome to dot news. నేను మాణిక్. ఏపీలో అన్ని పార్టీలకు మోస్ట్ వాంటెడ్ ఎవరంటే వాలంటీర్లే. ఎమ్మెల్యేల కంటే డిమాండ్ ఎక్కువ, పబ్లిక్కు కావలసినోళ్ళు, పార్టీలకు అవసరమైనోళ్ళు, జనానికి అందుబాటులో ఉన్నవాళ్ళు. వీళ్లను సృష్టించిందే వైసీపీ ప్రభుత్వం. కానీ ప్రతిపక్షాలు వాలంటీర్లపై ప్రతి విషయంలోనూ విరుచుకుపడుతున్నారు. ఇప్పుడు వాళ్లే కావాలంటున్నారు, వాళ్ళ కోసం ఏమైనా చేస్తామంటున్నారు. చంద్రబాబు, పవన్లు ఉగ్రవాదులతో పోల్చిన ప్రజాసేవ చేసిన పెద్ద మనసున్నోళ్ళు వాలంటీర్లు. అందుకే వీళ్లకు జీతాలు పెంచుతాం అని బాబు ఎరవేస్తున్నారు. కాకపోతే అది కూడా ఆయనకు సెల్ఫ్ గోల్ అవుతుందనుకోలేదు. బూమరాంగ్లా రివర్స్ అవుతోంది. ఇంతకీ వాలంటీర్స్ ఎవరి వైపు? అన్నం పెట్టిన అధికార పార్టీ వైపా? ఇన్నాళ్ళు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి ఇప్పుడు నెత్తిన పెట్టుకుంటామంటున్న ప్రతిపక్షం వైపా? What next? ఏపీలో ఒకవైపు ఎండలు దంచికొడుతున్నాయి, మరోవైపు ఎన్నికల వేడి నేతల మాడు పగలగొడుతోంది, ఇంకోవైపు వాలంటీర్ వార్ జరుగుతోంది. ఏపీని కుదిపేస్తున్న వాలంటీర్ వార్, పరస్పర విమర్శలతో హీటెక్కిన పాలిటిక్స్. వాలంటీర్ల వ్యవస్థపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఈ వివాదం మరింత ముదురుతోంది. పెన్షన్ల పంపిణీలో వాలంటీర్ల పాత్ర లేకుండా చూడాలని మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ నేతృత్వంలోని సిటిజన్ ఫర్ డెమోక్రసీ హైకోర్టులో పిటిషన్ వేసింది. ఇక్కడ నుంచే వాలంటీర్ వార్ మొదలైంది. అంతకుముందే వాలంటీర్లను అటు చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్ నోటికొచ్చినట్లు తిట్టారు, నిందలు వేశారు. ఇప్పుడు వాళ్లే కావాలని గాలి మాటలు, నీటి మూటల్లాంటి హామీలు ఇస్తున్నారు. పెన్షన్ల పంపిణీలో రేగిన రగడ చివరకు వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామాలు చేసేదాకా వెళ్ళింది. తాము ప్రజలకు సేవ చేస్తుంటే తమపై నిందలు వేస్తున్నారని ప్రతిపక్ష నేతల తీరుకు నిరసనగా రాజీనామా చేస్తామంటున్నారు. పెన్షన్ ఇవ్వకుండా తమని అడ్డుకోవడం కలచివేసిందని చెప్పుకొస్తున్నారు. వాలంటీర్ల విలువ తెలుసుకున్న చంద్రబాబు యూటర్న్ తీసుకున్నారు. వాలంటీర్లను ఉద్ధరించబోతున్నట్లు ఉగాది నాడు ఓ ప్రకటన చేశారు. వాలంటీర్ల జీతాలు రెట్టింపు చేస్తానని వలవేశారు. దీన్ని బట్టే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అన్న నైజం చంద్రబాబుదని వాలంటీర్లే చెబుతున్నారు. బాబు రాజకీయం చూస్తుంటే మళ్లీ సెల్ఫ్ గోల్ చేసుకున్నారంటున్నారు పొలిటికల్ పండిట్స్. ఇన్నాళ్ళు నోటుకొచ్చినట్లు తిట్టి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థపై ఎక్కడలేని ప్రేమ కురిపించారు చంద్రబాబు. కూటమి అధికారంలోకి వస్తే వారి గౌరవ వేతనాన్ని పదివేలకు పెంచుతానని హామీ ఇచ్చారు. ఈ హామీని ఒక వర్గం మీడియా అద్భుతమైన ప్రచారాస్త్రంగా పరిగణిస్తూ హైలైట్ చేస్తోంది. కానీ వాలంటీర్ల గురించి మాట్లాడిన ప్రతిసారి చంద్రబాబు సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారనే విషయాన్ని మర్చిపోయింది. తన హయాంలో ఉన్న జన్మభూమి కమిటీలు వేస్ట్, జగన్ తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థే బెస్ట్ అని చంద్రబాబు ఒప్పుకున్నట్టు ఆయన తాజా వ్యాఖ్యలతో తేలిపోయింది. పెన్షన్ ఇవ్వడానికి ఓ మనిషి కావాలా? వారికి జీతం దండగా, అసలు అది ఉద్యోగమా? అసలు వాలంటీర్లు ఎందుకంటూ గతంలో విషం చిమ్మారు చంద్రబాబు.
ఎవరు అడిగారండి మిమ్మల్ని వాలంటీర్స్ మీ కార్యకర్తలకేమని? ఎవరు అడిగారా?
ఏంటి లాభం? లాభం ఉందా దాంట్లో? ఐదు వేల రూపాయలతో మీరు ఏం ఉద్యోగం అది? గోను సంచులు మోసే ఉద్యోగమా? బియ్యం సంచులు మోసే ఉద్యోగం మేము పెద్ద ఎత్తున ఇచ్చేసామని కథలు మాట్లాడతారా మీరు? వీళ్ళు పోయే చేసే పనులు ఇలాంటి తప్పుడు పనులా? ఎప్పుడంటే ఎప్పుడు ఇండ్లకి వెళ్ళడం, డిస్టర్బ్ చేయడం, డే టైం మగవాళ్ళు ఉండరు, వీళ్ళు పోయి తలుపులు కొట్టడం, ఇది ఎక్కడదండి? ఇది ఎంత నీచమండి. ఇవన్నీ చూస్తే ఎంత బాధ వేస్తుంది, ఆవేదం వస్తుంది, ఆవేశం వస్తుంది. తెలుగుదేశం అదే మరి ఎన్డీఏ, మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. ఐదు వేలు కాదు, మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
అప్పుడే ఆయన వాలంటీర్లకు వ్యతిరేకం అనే విషయం స్పష్టమైంది. ఇక పవన్ కళ్యాణ్ వాలంటీర్లపై చేసిన దారుణ వ్యాఖ్యలు అందరికీ గుర్తుండే ఉంటాయి. అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్నారని, ఉమెన్ ట్రాఫికింగ్కి కారణం వాలంటీర్లేనంటూ పవన్ ఘోరమైన అభాండాలు వేశారు.
వాలంటీర్సు ఏమేం చేశారో మీ అందరికీ తెలుసు. ఆరేళ్ల బిడ్డ నుంచి ఎనిమిదేళ్ల బిడ్డ నుంచి వితంతువుల దగ్గర నుంచి అందరూ వాలంటీర్స్ అని చెప్పట్లా, బట్ వాలంటీర్స్ చాలామంది ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉన్నారు. ఆడపిల్లల్ని కానీ పెద్దల్ని కానీ వితంతువుల్ని కానీ కొంతమంది క్రిమినల్ శక్తులు ఉన్నాయి, వాళ్ళ మీద లెక్క పక్కా లేదు. మీకు తెలియట్లేదు, వాళ్ళు చేయిస్తున్నారు, మీ చేత క్రైమ్ చేస్తున్నారు. మీ పాస్పోర్ట్ డీటెయిల్స్, ఒకరి పాస్పోర్ట్ డీటెయిల్స్, ఒకరి శాలరీ, ఒకరి బ్యాంక్ అకౌంట్ ప్రభుత్వాల మధ్య, శాఖల మధ్య ఉండాలి.
ఆ వ్యాఖ్యలపై వ్యతిరేకత రాగానే అందరినీ కాదు కొందరినే అంటూ నాలుక మడత పెట్టారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. వాలంటీర్లలో ఏ ఒక్కరికి కూటమిపై సదాభిప్రాయం లేదు. చంద్రబాబు హామీలను ప్రజలు నమ్ముతారా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే జీతం పెంచుతానంటూ చెప్పిన టీడీపీ అధినేత తనకి తానే సెల్ఫ్ గోల్ వేసుకున్నారని తేలిపోయింది. వాలంటీర్లపై చంద్రబాబుకి సడన్ గా ఎందుకంత ప్రేమ? ఐదు వేలే దండగా అన్న నోటితో పదివేలు చేస్తానని చెప్పడమేంటి? ఇది కేవలం ఎన్నికల స్టంట్ అని అందరికీ తెలుసు. ఇంటింటికి బెంజుకారు, కేజీ బంగారం అంటూ చంద్రబాబు మోసం చేయడానికి రెడీగా ఉన్నారు జాగ్రత్త అంటూ జగన్ చెప్పిన మాటలు నిజమని చంద్రబాబు తాజా స్టేట్మెంట్ రుజువు చేస్తోంది.
Please subscribe Dot News.